ఎండాకాలంలో మీ పిల్లలని ఎలాంటి కేర్ తీసుకోవాలో చివరి వరకు ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండలు మండిపోతున్నాయి, చాలా తీవ్రంగా ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లం ఎండాకాలంలో ఏంటంటే చెమట పట్టేస్తా ఉంటుంది. ఆ చెమటకి అందరికీ చెమట గుల్లలు వచ్చేస్తాయి, ప్రిక్లీ హీట్ వచ్చేస్తుంది. మరి ఈ ప్రిక్లీ హీట్ రాగానే టీవీలో యాడ్స్ చూసి పౌడర్స్ అన్ని బేబీస్కి అప్లై చేస్తూ ఉంటారు. ఇవేవి మంచివి కాదు, కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే పౌడర్ అనేది ఆ స్వెట్ పోర్స్ ని బ్లాక్ చేసేయడం వలన ఇంకా పరిస్థితి తీవ్రమవుతుంది, లేదా వేరే రకమైన స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆడుకొని ఎండల్లో వచ్చినా లేదా చెమట పట్టినా మంచిగా స్నానం చేయించండి. ఎక్కువ ఇచ్చింగ్ అలాంటివి ఉంటే హోమ్ రెమెడీస్ అంటే మనం అలోవీరా అప్లై చేయొచ్చు, లేదా ఈ సీజన్లో మనకి ఇంకా మంచిగా దొరికే ఫ్రూట్ ఏంటంటే తాటి ముంజులు లేదా ఐస్ యాపిల్. దాని స్కిన్ని కూడా ప్రిక్లీ హీట్ అంటే ఆ ర్యాష్ మీద, చెమట గుల్లల మీద అప్లై చేస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు ఒకవేళ మరీ ఎక్కువగా ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ ఉంటే క్యాలమైన్ లోషన్ కూడా వాడచ్చు, కానీ పౌడర్స్ అయితే అప్లై చేయకండి. తీవ్రంగా ఉన్నప్పుడు అంటే మిడ్ మార్నింగ్ కానీ, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ టైమ్స్, అలాంటప్పుడు ఆడుకోవడానికి కానీ వేరే దేనికైనా కూడా పిల్లలని ఎండలో తిప్పకండి. మార్నింగ్స్ లేదా ఈవినింగ్స్ కాస్త చల్లగా ఉన్నప్పుడైతే బయట వెళ్ళి ఆడుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ లాంటివి ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎండలో బయట తిరగకుండా ఉండడానికి ఇంట్లోనే ఇండోర్ గేమ్స్ కానీ, ఏదైనా వాళ్ళకి ఇష్టమైన ఆర్ట్ కానీ, డ్రాయింగ్ కానీ అలాంటి ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి వారిని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంట్లో పనుల్లో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. కిచెన్లో కానీ, క్లీనింగ్లో కానీ అలాంటి పనులలో పిల్లల్ని మనం ఇన్వాల్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకుంటారు. అదే వాళ్ళకి ఒక అలవాటులాగా మారిపోతుంది. Main thing hydration. So hydration కోసం ఏమేమి యూస్ చేయాలంటే ఫస్ట్ ఏం యూస్ చేయకూడదో చూద్దాం. మనము చాలా యాడ్స్ చూస్తూ ఉంటాం, ఈ డ్రింక్ తాగిన వెంటనే సూపర్ ఎనర్జీ వచ్చేస్తుందని. అవి కలర్ఫుల్గా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. సరేలే ఎండాకాలం దాహం ఎక్కువగా ఉంటుందని ఐస్ గడ్డలు వేసి మరీ ఇచ్చేస్తూ ఉంటాం, కానీ అది కరెక్ట్ కాదు. పిల్లలకి మీరు ఇవ్వాల్సిన మంచి హైడ్రేషన్ కోసం ఫ్లూయిడ్స్ ఏంటంటే వాటర్ ఇవ్వండి. ఫ్రూట్ జ్యూసెస్ ఇంట్లో చేసినవి అడిషనల్గా షుగర్ యాడ్ చేయకుండా ఇవ్వండి. మజ్జిగ ఇవ్వండి, కావాలంటే దాంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, జీరా ఇలాంటివి యాడ్ చేసి ఇచ్చినా వాళ్ళ హెల్త్కి, డైజెషన్కి కూడా యూజ్ అవుతుంది. కోకోనట్ వాటర్ కూడా ఇవ్వచ్చు. కానీ బాటిల్డ్ జ్యూసెస్ కానీ వేరేవి మనకి టీవీలో యాడ్స్లో కనిపించేలాంటి కలర్ఫుల్ డ్రింక్స్ అయితే అస్సలు ఇవ్వకండి. మరి ఫ్రూట్స్ అయితే సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఆ సీజన్కి తగినట్టుగా మన హెల్త్కి ఉపయోగపడేలాగా ఉంటాయి కాబట్టి ఎప్పుడు మన చుట్టుపక్కల పరిసరాల్లో అవైలబుల్గా ఉన్న లోకల్ ఫ్రూట్స్ అండ్ సీజనల్ ఫ్రూట్స్ని మనము నెగ్లెక్ట్ చేయకూడదు. అన్లెస్ అంటిల్ దాని ద్వారా మనకి ఏదైనా అలర్జీ ఉంది అని తెలిస్తే తప్ప ఏ రకమైన సీజనల్ ఫ్రూట్ని కూడా అవాయిడ్ చేయకూడదు. సో వాటర్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ లైక్ కిరినికాయ అంటాము, వాటర్ మెలాన్, గ్రేప్స్, ఆరెంజెస్ ఇలాంటివైతే బాగా తీసుకోవచ్చు. దీనితో పాటు మనందరికీ ఇష్టమైన సీజనల్ ఫ్రూట్ మ్యాంగోస్ని తప్పకుండా ఇవ్వండి, ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏదైనా లిమిట్గానే 1 or 2 doubts ఉంటే కామెంట్స్లో అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.